Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరు బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల భగవంతుడి దయ వల్ల ఎంత ఎంత హ్యాపీగా ఉన్నాం, ఎంతో ఆనందంగా సంతోషంగా ఉన్నాం. ఈరోజైతే ఫ్రెండ్స్ నేను ఫిష్ హంటింగ్కి వెళ్తున్నాను. ఎప్పుడు ఇలాగే చెప్తూ ఉంటారు ఫిష్ హంటింగ్ అని, ఒక్క చేప పట్టరు అని చెప్పి అనుకుంటారేమో. ఈరోజు మటుకు వెళ్ళేది ఎర్ర కుట్టుతో కాదు, అంటే వానపాములు పిండి కుట్టుతో కాదు, రొయ్య కుట్టుతో వెళ్తున్నాను. అందుకోసం మార్కెట్కి వెళ్ళి ఒక యాభై రూపాయలు అని రొయ్యలు తీసుకొచ్చాను. ఇప్పుడు ఆ రొయ్యలు తీసుకొని ఎక్కడికి వెళ్తున్నాను ఏంటనేది చూసేద్దాం, పదండి. ఫ్రెండ్స్ మనం చేపలు పట్టే స్పాట్కి ఇంకా ఒక అర కిలోమీటర్ దూరంలో ఉన్నాం. ఎండ అయితే ఇవాళ తక్కువగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. ఎండ ఎక్కువ ఉందనుకోండి అసలు ఈ రూట్లు రాలేము, చాలా హీట్గా ఉంటుంది. అయినా కూడా చుట్టూ పొలాలు చూడండి ఎంత అందంగా ఉందో. ఇది మనం వెళ్ళే రూటు. చుట్టూ పొలాలు, నీళ్ళ చిలకలు ఆడుతూ ఉన్నాయి, చల్లగానే ఉంది. ఎండ ఎక్కువగా ఉందనుకోండి, ఇది తారు రోడ్డు కదా, హీట్ ఎక్కువ. ఇప్పుడు మనం ఉప్పు కాలం దాటుకొని ఆ డ్యామ్ దగ్గరికి వెళ్ళాలి. ఈ రొయ్య కుట్టుకి చేప పడుతుందని నమ్మకంగా ఉంది, చూద్దాం. ఎప్పుడైతే నేను రొయ్య కుట్టు ప్రయత్నించలేదు. ఇప్పుడు మనం చేప పడాలంటే ఓపిక ఉండాలి, అలాగే ఎర్ర మంచిది వేయాలి. కొంతమంది అయితే చేప పడేదాకా కూడా ఓపిక పట్టలేరు, చిచ్చి అసలు చేపలే పట్టలేదు అంటారు. మెయిన్ సహనం ఓపిక ఉండాలి దానికి, అది లేకపోతే అసలు చేపల వేట చేయడం వేస్ట్. ఫ్రెండ్స్ స్టార్టింగ్ ఉప్పు కాలువ దగ్గరికి అయితే వచ్చేసాము మనం. ఇప్పుడు ఈ వంతెన మీద సైకిల్ తొక్కుకుంటా కాదు, నడిపించుకుంటూ వెళ్ళాలి. అబ్బా ఇది ఇటు నుంచి సముద్రంలోంచి నీళ్ళు పొంగి ఇటు వస్తుంటాయి ఫ్రెండ్స్. నీళ్ళు ఇటు పారుతుంటాయి అన్నమాట. ఎక్కడ వరకు పారుదల ఉంటే ఆడ వరకు వెళ్తుంది. ఇప్పుడు మనం చెక్కల డ్యామ్ కాడికి వెళ్ళాలంటే ఈ వంతెన దాటి సైడ్ వెళ్ళాలి. దాటేసాం. సైడ్ అంతా రైలు కుంటుంటాయి ఫ్రెండ్స్. ఇది మనం వెళ్ళే రూటు దగ్గరకు వచ్చేసాము. మొత్తం ఇక్కడి నుంచి ఆ చివరి వరకు, ఆ చివరంటే ఆ కాలువ ఎండింగ్ ఉంటుంది అనమాట. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు మొత్తం రైలు గుంటలే, రొయ్యల చెరువులు కూడా అంటారు. వర్షం పడినప్పుడు ఈ రూట్లో అసలు రాలేము, మొత్తం బంకమట్టి నేల కదా. అసలు సైకిల్ కానీ బైక్ కానీ నడిచి రావడం కష్టం. ఈ రూట్ని ఎప్పుడైనా వచ్చినప్పుడు మీరు జాగ్రత్తగా ఉండండి. ఇది మన్నూరు చెక్కల డ్యామ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మన్నూరులోంచి రూట్ అనమాట ఇది. ఫ్రెండ్స్, డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసాము. డ్యామ్ అంటే డ్యామ్ కాదు, చెక్కల డ్యామ్ అనే పేరు అనమాట దీనికి. ఇది ఫ్రెండ్స్ మనం ఇప్పుడు ఏటాడబోయే ప్లేసు. చూడండి ఎలా ఉందో. ఇదంతా సముద్రపు వాటరు, ఈ పక్కంతా మంచి వాటర్ అనమాట. వర్షాలు బాగా పెరిగినప్పుడు ఇక్కడ కూడా వాటర్ సేమ్ ఇదే లెవెల్లో ఉంటాయి. లేదా ఇటు నుంచి వాటరు ఈ పక్కకు పారుతాయి అన్నమాట ఉప్పు నీళ్ళలోకి. సరే, ఇప్పుడైతే మనం దిగేసి వేట స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వేటాడబోయే ప్లేసు ఇక్కడి నుంచి వేస్తున్నాం అనమాట. రొయ్య కుట్టి వేస్తున్నాము. మనం కూర్చున్న ప్లేస్ ఇది. ఇక్కడ కొత్తమ్మ చెట్టు ఉంది. చెట్టు కింద ప్రశాంతంగా ఫిషింగ్ రాడ్ అయితే రెడీ చేసాను. ఇంకా ఎర్రగుట్టి వేసేయడమే. చూద్దాం ఇక్కడ చేపలు ఉన్నాయో లేదో చూసుకొని కావాల్సి ఉంటే ఇంకొంచెం ముందుకు వెళ్దాం. రొయ్య కుట్టి అయితే కుట్టేశాను, చూస్తున్నారుగా. వెండి కూడా కట్టేస్తున్నాను. ఇప్పుడు వేద్దాం. ఫ్రెండ్స్, మనకు పడ్డ ఫస్ట్ గురక వచ్చి చాలాసేపు అయింది, అంటే దగ్గర దగ్గర రెండు గంటల పైన అయింది. ఫస్ట్ గురక ఇది, సముద్రం గురక అంటారు దీన్ని. దగ్గర దగ్గర పావు కిలో ఉంది.
చూస్తున్నారా? ఇదిగోండి, సముద్రం గురక అంటారు దీన్ని. చాలా టేస్ట్ ఉంటుంది. చుక్కల గురక అని కూడా అనొచ్చు. ఒకవేళ మీకేమైనా తెలిస్తే పేరు చెప్పండి ఫ్రెండ్స్. మొదటి గురక. తర్వాత పడింది ఫ్రెండ్స్ జల్ల. ఇది కొద్దిగా డేంజరు, గుచ్చుకుంటే చాలా తీపి కూడా చేయ. రొయ్యి పీసినట్టు పట్టుకుందో నోట్లో. నెక్స్ట్ ఇది పడింది ఫ్రెండ్స్. ఫుల్ వర్షం ఇక్కడ. చేపలు పడదామని మనం వస్తే ఈ వానదేవుడు ఫుల్గా తడిపేశాడు నన్ను. కనుపు కనుచూపు మేరకు ఎవ్వరు లేరు. మామూలు వర్షం కాదు, పిడుగులతో కూడిన వర్షం. ఆ వర్షంలో కూడా మనకు ఒక చేప పడింది, జల్ల. కాకపోతే కెమెరా తీసి షూట్ చేయలేని పరిస్థితి. మొత్తం తడిసిపోతాంగా, మీకు తెలిసిందేగా. కొద్దిగా బ్లర్ బ్లర్గా వస్తుంది. ఇప్పుడు కూడా వర్షం తగ్గిన తర్వాత నేను కెమెరా తీసి వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఈ వర్షం వల్ల ఒకటి, తర్వాత వర్షం పడడం వల్ల షికా షికారు సరిగా జరగలేదు. ఇంకా ఎర్రలు వచ్చేసి, ఇంకా రొయ్య పీసులు వచ్చేసి ఒక మూడు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి అనుకోండి మొత్తం. మనకి చేపలేమో చేపలు లోపల ఉన్నాయి. నేను మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. మొత్తం తడి తడిగా ఉంది వాళ్ళంతా. ఇంకా ఈ ఎర్రలకి ఎన్ని పడతాయో చూద్దాం. వర్షం అయితే తగ్గిపోయింది. చేపలు పడే టైంలో ఏమో దెబ్బ దెబ్బ వర్షం పడి చేపలు పడకుండా చేసింది.
గురికిద్దామా?
టైం ఏమో అయిపోయింది, ఎర్రలు అయిపోయినాయి, అంటే రొయ్యలు అయిపోయినాయి. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పొద్దున పడ్డాయి.
బావా
పొద్దునంటే రెండు గంటలకు అక్కడ పడ్డాయిలే. ఇంకా ఇంకా బతికే ఉన్నాయి ఫ్రెండ్స్, నీళ్ళలో కూడా వేయలేదు నేను.
గురకది.
ఇదిగోండి చుక్కల గురక. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. అర కేజీ కేజీ ఉంటుంది ఫ్రెండ్స్ ఇది.
జా
అది కానీ పడితే చీకటి కొమ్మ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది తినేదానికి.
మా చేదిరా
ఇప్పుడు ఇది niharika వంకాయలు వేస్తుందో మునక్కాయలు వేస్తుందో బెండకాయలు వేస్తుందో అర్థం కావట్లా.
మునక్కాయలేసి
మునక్కాయలా తెచ్చిపెట్టావా?
రెడీగా పెట్టుకున్నాను.
ఓకే ఓకే, అట్టయితే ఈరోజు
ఒకవేళ ఒకటి పడ్డా రెండు పడ్డా చేప రెండు ముక్కలు చేసుకొని కవర్ చేసేసుకోవచ్చు. మునక్కాయలు రెండు ముక్కలు సరిపోద్ది, అంతే కదా.
డాడీ జల్ల
ఎక్కడ ఫ్రెండ్స్ కరెక్ట్గా పడే సమయానికి వర్షం పెద్దది అయిపోయింది. ఇది కెమెరా తడవకుండా చూసుకోవడం జరిపింది. ఈ చేపలు లాగుతున్నాయి, ఒకటేమో నీళ్ళ పడిపోయింది, ఎగిరి ఊడిపోయి హడా హడావిడిగా ఉండే. ఏం మామూలు వర్షం కాదు.
డాడీ ఒక చేప బతికే ఉంది డాడీ. మూడు.
అయ్యే అసలు ఈ మామూలుగా మనం ఇంతకుముందు అలల దగ్గర పట్టాం కదా సముద్రంలో, ఆ టైప్లో లేనట్టున్నాయి ఇవి.
ఈ వేరే ఎట్టుంది బాబా.
ఇవి వేరే టైపు చూడు, పైన నల్లంగా ఉన్నాయి, అవేమో తెల్లంగా ఉన్నాయి.
అవును
మరి ఆవి జాలాలు ఈ జాలాలు వేరు వేరు ఏమో తెలియదు కానీ ఇంకా మునక్కాయలు వేసి వండితే కానీ అర్థం కాదు.
చూద్దాం. మా
ఈ గురక మటుకు ఫస్ట్ టైం ఫ్రెండ్స్ మేము తినడం.
ఇది జారిపోతుంది బాబా అసలు.
ఇది వాళ్ళ టేస్ట్గా ఉంటుందని చెప్పి చాలామంది చెప్పడమే తప్ప మేమైతే ఇంతవరకు తినలేదు. ఇప్పుడు దీన్ని తింటున్నాం.
డాడీ జారిపోతుందంట.
బాగా చూపినారు కదండి. ఇట్లా
ఇట్లా
చుక్కల గురక అంటారు దీన్ని. ఒకవేళ నేను చెప్పింది తప్పు అయితే మీకు తెలుసుంటే చెప్పండి ఫ్రెండ్స్. అంటే నేను చుక్కల గురక అనుకుంటున్నాను, మీకు తెలుసుంటే అది అసలు ఏం గురక అనేది చెప్పండి.
కళ్ళు కళ్ళు చూడు ఎట్టున్నాయో
కళ్ళు చూ- కళ్ళు చూడు ఎట్టున్నాయో, దాని లోపల పొల్లు ఎట్టుంటాయో.
ఫోకస్ కావట్లే. ఇదిలే. అదేం చనిపోయింది, ఇవి బతుకున్నాయి
అంతే కదా.
అదే
ఇంత టైం అయినా కూడా. అమ్మో
కళ్ళు చెడ్డ పెట్టి చూస్తావా? నీళ్ళు చల్లమాకు, నువ్వు భయం వేస్తుంది నాకు. ఎట్ట పోయాల?
అద్దు
గమ్మునమ్మా, ఇంకా ముళ్ళు కూడా ఇంచాల వాటికి.
ఇప్పుడు బతుకుతున్నా డాడీ, నీళ్ళు పోస్తే ఇక్కి ఇక్కి.
మొత్తానికైతే niharika కట్ చేస్తా ఉంది ఫ్రెండ్స్. ఇది ఫిష్ హంటింగ్ వీడియో అయితే. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Bye friends.
Bye friends. Bye friends.